హాయ్ హలో ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న Friday market part two కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి కారణం చాలామంది మొత్తం కవర్ చేయమన్నారు. మొన్న అయితే లాస్ట్ టైం వీడియోలో అయితే ఎలక్ట్రికల్ ఐటమ్స్ గురించి అయితే మీకు వివరణ ఇచ్చాను కాబట్టి ఈసారి అయితే మరికొన్ని ఈ మార్కెట్లో దొరికే ఐటమ్స్ గురించి మీకు చూపించడం జరుగుతుంది. అయితే మీకు ఈ గల్ఫ్ గురించి మరిన్ని వివరాలు తెలియాలన్నా లేదా తెలుసుకోవాలనుకున్నా గల్ఫ్ నరేష్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరి నాకు మరికొన్ని వీడియోలు చేయాలని ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగేలా చేస్తుంది. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు ఈ Friday market గురించి మీకు చాలా విషయాలు పార్ట్ వన్ వీడియోలో అయితే చెప్పాను. కానీ ఈ ఫ్రైడే మార్కెట్కి ఎక్కువగా మన ఇండియన్స్ రావడానికి కారణం ఏంటంటే, మన ఇంటికాడ ఏదైనా మార్కెట్లోకి ఏదైనా షాప్లోకి వెళ్ళినా సరే మన ఇండియన్స్కి ఉన్న సర్వసాధారణమైన అలవాటు ఏంటంటే బేరాలు ఆడడం. కాయగూరల కొట్లు ఎలా బేరాలు ఆడతారో అదేవిధంగా ఇక్కడ కువైట్ దేశంలో కూడా ఈ మార్కెట్లో అయితే బేరమాడి అడగడానికి అయితే ఉంటుంది. ఏదైనా సరే ఒక ఫైవ్ కేడీ చెప్తే మనం ఒక మూడు కేడీలు నాలుగు కేడీలకి అడిగి దాన్ని తీసుకొచ్చు. దానివల్ల అనుకుంటా ఎక్కువగా ఈ దేశం వాళ్ళు కాకపోయినా పక్క దేశాల వాళ్ళు, అంటే ఇక్కడ పని చేసుకోవడానికి ఉపాధి నిమిత్తం వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఈ సుకుల్ జుమ్మా అంటే ఫ్రైడే మార్కెట్కి ఎక్కువగా వస్తారు. సుకుల్ జుమ్మా అంటే అరబీలో అంటారు, ఇంగ్లీష్లో అయితే ఫ్రైడే మార్కెట్ అంటారు. మీకు ఈ ఫ్రైడే మార్కెట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే నేను పార్ట్ వన్ వీడియోలో అయితే వివరంగా చెప్పాను. అందులో అయితే దీని విస్తరణ ఏంటి, ఇది ఎంత ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనే విషయాలన్నీ పార్ట్ వన్లో అయితే నేను చెప్పడం అయితే జరిగింది. చూసారు కదా, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్సే మా వాడు తీసుకుంటున్నాడు అక్కడ. ఇదే కాదండి, మీరు కోవిడ్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నేను ఏ విషయం గురించి అయినా మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. అలానే చూడండి, ఇవన్నీ కూడా మన ఇంట్లో వాడుకునే సామాన్లు ఉంటాయి కదండి, ఇత్తడి, రాగి, స్టీలు, ఇవన్నీ కూడా బాగా ప్రాచీన కాలం నాటి అండి. అది నేను చెప్పడం కాదు, మీకు చూస్తూనే కూడా అర్థమైపోతుంది కదా. ఇలాంటివి ఎక్కువ మన ఇండియాలో అయితే రాజుల ఫ్యామిలీలో ఉంటాయి. అంటే మా ఊరు మొగల్తూరు కాబట్టి మా మొగల్తూరులో రాజులు ఉన్నారు. వాళ్ళ ఇళ్ళల్లో అయితే ఇలాంటివి కొంచెం పాతకాలం నాటివి ఉంటాయి. వీళ్ళు కూడా ఒకప్పుడు కింగ్సే కాబట్టి ఏ కింగ్స్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు పడేయడము, లేకపోతే ఇక్కడ బయట వాళ్ళు వస్తారండి. బయట వాళ్ళు వచ్చి వాటిని పట్టుకెళ్ళిపోతారు. ఎలాంటి ఇంట్లో ఏమైనా అవసరం కాని వస్తువులు ఏమైనా ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి వెహికల్ మీద ఏమేమి అవసరం లేని వస్తువులు ఉంటాయో వాటిని పట్టుకెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఈ విషయం పక్కన పెడితే ఇదే విధంగా అంటే ఏ కేటగిరీకి ఆ కేటగిరీ అంటే ఈ ఇత్తడి, ఈ రాగి ఇవన్నీ ఉన్నాయి కదా ఇంట్లో వాడుకునే సామాన్లు, ఇవన్నీ ఒక చోట. అలాగనే ఇప్పుడు సన్ గ్లాసెస్ అన్నీ చూసాం కదా, అవన్నీ ఒక చోట. అలానే వాచెస్ అన్నీ ఒక చోట. ఇలా ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క సెక్షన్ కింద ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా చెప్పాను కదా మీకు ఫస్ట్ వీడియోలో వివరంగానే, ఇవన్నీ కూడా ఒక షెడ్ మాదిరిగా ఉంటాయి. మన రేకు షెడ్లు ఎలా ఉంటాయో అదే విధంగా ఉంటాయి. అలాంటి షెడ్లోనే అమ్ముతారు. ఇవి ఫస్ట్లో చూపించాను కదా మీకు, ఇవన్నీ కూడా ఒరిజినల్ కదండి. ఇవన్నీ ప్లాస్టిక్ పూలు, ప్లాస్టిక్ మొక్కలు అన్నమాట ఇవన్నీ. దీనికి కారణం ఏంటంటే మనకులాగా మొక్కలు పట్టుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పాతి ఇక్కడ బతకవు, ఎందుకంటే ఈ ఎండ అంత విపరీతంగా ఉంటుంది. ఇదండి సంగతి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే గల్ఫ్లో విషయాల గురించి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే గల్ఫ్ నరేష్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.